మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈనాడు Telangana భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో మన నర్సంపేట నియోజకవర్గం ఉంది కాబట్టి ఈ రేపు రానున్న 28వ తారీఖు మరియు 29వ తారీఖులలో నర్సంపేట నియోజకవర్గంలో 28వ తారీఖు నాడు విజయ సంకల్ప యాత్ర ఖానాపురం మండలంలోని మంగళారిపేట గ్రామంలో మనం ప్రారంభించుకుంటున్నాము. అక్కడ నుంచి వయా నర్సంపేట వచ్చిన తర్వాత నర్సంపేటలో అంబేద్కర్ సెంటర్లో ఒక ప్రోగ్రాం బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి నేషనల్ కార్యవర్గ సభ్యులు డికే అరుణ గారు మరియు మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు రఘునందన్ రావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలను మరియు పార్టీ శ్రేణులను అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరియు 29వ తారీఖు నాడు నర్సంపేటకు హెడ్ క్వార్టర్కి కేంద్ర పర్యాటక శాఖ మంత్రులు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆనాడు ప్రెస్ మిత్రులందరికీ కూడా ఇన్విటేషన్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి విచ్చేసి అక్కడ నుంచి నల్లబెల్లిలో వరకు కూడా ఒక ర్యాలీ నిర్వహించి నల్లబెల్లిలో ఒక కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ తర్వాత బోల్లోనిపల్లె వద్ద దగ్గర మన నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన విజయ సంకల్ప యాత్రను ములుగు నియోజకవర్గ నాయకులకు ఉపయోగపడడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నర్సంపేట నియోజకవర్గ ప్రజలను మరియు పార్టీ శ్రేణులను కూడా అందరికీ ఆహ్వానిస్తున్నాము. ఎందుకనంటే ఈనాడు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరాల కాలంలో అన్ని దేశాలకు పోటీగా మన దేశాన్ని ఉంచి మధ్యతరగతి మరియు నిరుపేద కుటుంబాలకు వివిధ రకాల పథకాలను తీసుకొచ్చి అంత్యోదయ్ అని అంటే లాస్ట్ చివరి వ్యక్తి దగ్గరకు కూడా మన దేశ ప్రతిఫలాలు అనే అందరికీ వెళ్ళాలని ఆ ముఖ్య ఉద్దేశంతో 10 సంవత్సరాల నుంచి ఎన్నో స్కీములను ఏర్పాటు చేసి అందరి ప్రజలకు కూడా ఈరోజు పండగ వాతావరణం ఏర్పాటు చేసింది ఎవరంటే మన నరేంద్ర మోడీ గారు. ఎన్ని 10 సంవత్సరాల్లో కూడా ఒక్క స్కామ్ లేకుండా అన్ని రకాల స్కీములను ఏర్పాటు చేసి అన్ని కులస్తులు అన్ని మతస్థులకు కూడా లాభం చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే అది భారతీయ జనతా పార్టీ. అలాగే ఈ రానున్న ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ విజయ సంకల్ప యాత్రను అందరూ ప్రజలు ఆశీర్వదించి మరొక్కసారి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చేలాగా అందరూ ఆశీర్వదించాలని, మరియు మన మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్న నర్సంపేట నియోజకవర్గం నుంచి, మహబూబాబాద్ నుంచి కూడా భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చి ఈ విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేయాల్సిందిగా, మరియు వచ్చే ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా ఈ సమావేశం ద్వారా నర్సంపేట నియోజకవర్గ ప్రజలను మరియు పెద్దలందరినీ కూడా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ కూడా నమస్కారం.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ రాబోయేటువంటి ఎంపీ ఎన్నికల్లో భాగంగా తలపెట్టినటువంటి ప్రజా సంకల్ప విజయ సంకల్ప యాత్రకు సంబంధించినటువంటి యాత్రకు సంబంధించి మీ అందరితోటి ఇష్టాగోష్ఠిగా మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశానికి క్లస్టర్ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే గారు మార్తినేని ధర్మారావు గారు వ్యవహరిస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి రేపు మన నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి విజయ సంకల్ప యాత్ర భాగంగా డికే అరుణ గారు, అదేవిధంగా రఘునందన్ రావు గారు రావడం జరుగుతుంది 28వ తారీఖు. ఈ యొక్క యాత్రకు సంబంధించినటువంటి ప్రముఖగా మన నర్సంపేట నియోజకవర్గంలో ప్రముఖ యాత్రా ప్రముఖగా రాణా ప్రతాప్ గారు వ్యవహరించడం ఉన్నారు. దీనిలో భాగంగా మళ్ళీ 29వ తారీఖు కేంద్ర మంత్రివర్యులు మన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా మన దగ్గర 29వ తారీఖు దానికి సంబంధించినటువంటి యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేపట్టినటువంటి అన్ని రకాలైనటువంటి అంశాలలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లబ్ధి పొందినటువంటి ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాన్ని, అదేవిధంగా ప్రజలు భారతీయ జనతా పార్టీ గత 9 సంవత్సరాలుగా చేపట్టినటువంటి ఎన్నో విజయాలు ఈరోజు కేవలం మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కంప్లీట్గా మనం పరిశీలన చేసినట్లయితే అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ తన యొక్క పరిపాలన కొనసాగిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మరొక్కసారి మోడీ సర్కార్, ఫిరేక్ బి మోడీ సర్కార్ అనేటువంటి నినాదంతో మరొక్కసారి మోడీ గారి ప్రభుత్వం రావాలి అనేటువంటి నినాదంతో ఈ యొక్క యాత్రను చేపట్టడం జరిగింది. ఈ యాత్రలో కార్మికుల, కర్షక, ఉపాధ్యాయ, మేధావ అన్ని సామాజిక వర్గ ప్రజలు కూడా ఈరోజు మోడీ గారు కూడా మన భారత జాతీయ పత్రికలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పేరెన్నికైనటువంటి పత్రికలన్నీ కూడా ఇలా మోడీ గారు పాపులారిటీ ఉన్నటువంటి ప్రధానమంత్రి, అత్యధికంగా ప్రజల విశ్వాసం చొరగొన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు అనేటువంటి విషయాన్ని కూడా మనందరం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు భారతదేశం కూడా మన వాణిజ్య పరంగా కానీ, జీడిపి పరంగా కానీ, రక్షణ పరంగా కానీ, లేదా ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలైన రహదారుల విషయాన్ని మనం చూసినా, ప్రాజెక్టుల విషయాన్ని చూసినా కూడా ఏ రకమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా విదేశీ విధానాన్ని మనం పరిశీలించినా కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు మోడీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశాన్ని ఒక ముందు చూపుకి వికసిత్ భారత్గా మనం ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మోడీ గారు ఏదైతే తలపెట్టారో ఒక సామాన్యుడికి వరకు కూడా సామాన్య కార్యకర్తలు, సామాన్య ప్రజానికాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకం చేరింది. ఇంకా చేరాల్సినటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ పథకం చేరాలి అనేటువంటిదే భారతీయ జనతా పార్టీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఇవాళ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయేటువంటి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి 17 ఎంపీ సీట్లకు గాను తప్పనిసరిగా మెజారిటీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకొని మోడీ గారికి మరొకసారి చేయూతను అందించమని, భారతదేశం అభివృద్ధిలో ప్రపంచంలో అగ్రగామిగా నిలబడడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా తెలంగాణ ప్రజానికం కూడా మరొక్కసారి మోడీ గారు అనేటువంటి విషయాన్ని, నినాదాన్ని కూడా ఇవాళ మనం బయట వింటూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ ఇప్పుడు కూడా కేవలం అది కుటుంబ పరిపాలన మాత్రమే, లేదా కాంగ్రెస్ పరిపాలన చేసినటువంటి మన పరిపాలన 70 సంవత్సరాలు 60 సంవత్సరాల పరిపాలన క్రమాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఏదో రకమైనటువంటి స్కామ్ తోటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నది. కానీ నేడు మీరు గమనించినట్లయితే భారతదేశంలో ఎక్కడ కూడా ఒక్క స్కామ్ కానీ ఒక్క అవినీతి కానీ కూడా కేంద్ర ప్రభుత్వంలో కానీ భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా మనం ఎక్కడ కూడా ఇప్పటి వరకు వినలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా మోడీ గారిని విశ్వసిస్తున్నారు, ఆదరిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా వచ్చేటువంటి ఎంపీ ఎన్నికల్లో, ఎంపీ ఎలక్షన్స్లో కావచ్చు, అదేవిధంగా రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు ఖచ్చితంగా వికసించి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అనేది ముందు స్థానంలో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, రేపు ఎల్లుండి జరగబోయేటువంటి భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసినటువంటి విజయ సంకల్ప యాత్ర ఏదైతే నర్సంపేట నియోజకవర్గంలో జరగబోతుందో, ఏదైతే యాత్ర కొనసాగుతుందో ఆ యాత్రకి బ్రహ్మరథం పట్టి మోడీ గారికి మరొక్కసారి మేమున్నాం, భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకే ఓటేసి భారతీయ జనతా పార్టీని కేంద్ర ప్రభుత్వంలో మరొక్కసారి మోడీ సర్కార్ అనేటువంటి నినాదాన్ని అందించి అదేవిధంగా మోడీ సర్కార్కి ఓటు వేయవలసిందిగా, ఈ యొక్క యాత్రని విజయవంతం చేయవలసిందిగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున.